మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అనే డైలాగ్ Pawan Kalyan సినిమా నుంచి పాపులర్ అయింది. బలం ఉందని ఎప్పుడూ పైచేయిగా ఉండాలని అనుకోలేరు. ఒక్కొక్కసారి తగ్గడం కూడా నెగ్గడమే అవుతుంది. Pawan Kalyan ఈ డైలాగ్ ను సినిమాలోనే కాదు రాజకీయాల్లోనూ అన్వయించి విజేతగా నిలిచారు. 100కు 100% పోటీ చేసిన ప్రతి సీట్లోనూ గెలవడం అంటే ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీకి సాధ్యం కాని ఫీట్ ఇది. దాన్ని Pawan Kalyan నేతృత్వంలో janasena సాధించింది. రెండు చోట్ల ఓడిపోయారన్న ఎగతాళిని మరెవ్వరూ అలా చేయకుండా చేయగలిగారు. Pawan Kalyan చిరంజీవి తమ్ముడుగా సినీ రంగంలోకి వచ్చారు. కానీ అది పరిచయం కావడానికి మాత్రమే ఉపయోగపడింది. మొదటి సినిమా ఫెయిల్ అయిన తర్వాత ఎవరూ సినిమాలు చేయడానికి ముందుకు రాలేదు. తర్వాత Power Star Pawan Kalyan సినిమాలు ఎలా ఉండాలో, యువతకు ఏది కావాలో అధ్యయనం చేసుకుని దానికి తగ్గ సినిమా కథలపై దృష్టి సారించారు. కొద్ది కాలంలోనే యూత్ ఐకాన్ గా మారిపోయారు. ఆ తర్వాత ఆయనకు తిరిగే లేదు, పవర్ స్టార్ అయ్యారు. ఏ రంగంలో వారసుడికైనా పరిచయం మాత్రమే అడ్వాంటేజ్. నిలబడాలంటే స్వయం శక్తి ముఖ్యం. ఆ పవర్ చూపించారు Pawan Kalyan. Pawan Kalyan కు సామాజిక సమస్యలపై మొదటి నుంచి ఆవేశం ఉంది. అందుకే సోదరుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు యువరాజ్యం బాధ్యతలు తీసుకున్నారు పవన్. కానీ ప్రజారాజ్యం ఫెయిల్యూర్ ఆయనను బాగా ఇబ్బంది పెట్టింది. సైలెంట్ గా ఉండలేనని janasena పార్టీ పెట్టారు. ఆయనకు తెలుసు రాజకీయాల్లో ఎదురీదాల్సి ఉంటుందని. పట్టుదలగా ముందుకు సాగారు. ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నారు. కానీ రాజకీయాలు చేయడం తనకు వచ్చని ఎన్డీఏలో చేరడం ద్వారా సంపూర్ణమైన విజయాలు సాధించి నిరూపించారు. ఎదురీదే పవర్ ఉంది కాబట్టే నేడు పొలిటికల్ గాను పవర్ స్టార్ గా మారారు Pawan Kalyan. సాధారణంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా మందికి ఆర్థిక సమస్యలు ఉండవు. అధికారంలోకి వచ్చాక అసలు ఉండవు. కానీ Pawan Kalyan మాత్రం భిన్నం. సొంతంగా సంపాదించి రాజకీయాల్లో ఖర్చు చేయాలనుకుంటున్నారు. కానీ ఒక్క రూపాయి రాజకీయాల నుంచి సంపాదించాలని అనుకోరు. దోచుకున్న వాళ్ళు ఆయనపై విమర్శలు చేయవచ్చు, కానీ ఆయన పంతా మారదు. అదే సమయంలో Pawan Kalyan తన పవర్ను అడ్డు పెట్టినంత కాలం తాము పవర్లోకి రాలేమని తెలుసుకున్న కొంతమంది నేతలు ఆయనపై వ్యక్తిగత దాడులు చేస్తుంటారు. కానీ దేనికి చలించకుండా పవర్ఫుల్ రాజకీయాలు చేయడంలో పవన్ది ప్రత్యేకమైన శైలి.